హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode three hundred eighteen. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. రుద్ర వెంటనే బయలుదేరాలి, మళ్ళీ వర్క్ ఉందని చెప్పడంతో వెంటనే సుధా గారు అల్లుడికి కూతురికి భోజనం వడ్డించారు. ఇక తను తినకుండా ఆ ప్లేట్లో వేలు పెట్టి గెలుకుతూ ఉంటే అక్కడ కూడా రుద్రనే తినిపించి వేదని జ్యూస్ తీసుకురమ్మని తన రూమ్లోకి వెళ్ళేసరికి ఆల్రెడీ మనవడి కోసం అన్ని ఏర్పాట్లు చేయించారు అని అర్థమైపోయింది రుద్రకి. అమ్మమ్మ తాతయ్య కలిసి బాబుకి ఎలా రూమ్ ఉండాలి అని, అలాగే బాబు కోసం అన్ని ఏర్పాట్లు, అన్నీ వాడి కోసం డ్రెస్సెస్, ఉయ్యాల రెడీగా ఉండడంతో అవన్నీ చూసి రుద్ర సాటిస్ఫై అయ్యాడు. ఇక కొడుకు వాళ్ళ అమ్మ దగ్గర ఉండడంతో జ్యూస్ గ్లాస్ తీసుకొని వేద ఏడుపు మొహం పెట్టుకొని రూమ్లోకి వెళ్ళగానే ఆమెను చూడకముందే డోర్ లాక్ చేయి అన్నాడు రుద్ర. వెంటనే వేరే డోర్ లాక్ చేసి అతడి దగ్గరికి వెళ్ళడంతో ఆమె చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్ పక్కన పెట్టి ఆమెని అతడి ఒడిలో కూర్చోబెట్టుకొని వెనక ముందు నిమిషం ఆలస్యం చేయకుండా వెంటనే ఆమె పెదాలను గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు రుద్ర. అతడు ఎంత డీప్గా కిసిస్తున్నాడు అంటే ఒక నిమిషంలో వేద ఊపిరి ఆగిపోతుంది అన్నట్టుగా ఉంది. కానీ అది కూడా ఓర్చుకుంటూ మళ్ళీ వాళ్ళ బావని ఎన్ని రోజులకు చూస్తానో అని మన మేడం గారు అసలే బావ పిచ్చిది కదా, కాబట్టి అతడు ఎంత డీప్ కిస్ ఇచ్చేస్తున్నా కూడా, హర్ట్ చేస్తున్నా కూడా, ఆమె పెదవులకు ఘాట్లు పడుతున్నా, అతడు కొరుకుతున్నా కూడా అస్సలు సౌండ్ చేయకుండా అతడికి సహకరిస్తూ ఉండేసరికి రుద్రకే జాలి పుట్టింది. అంతలో వేద సైలెంట్గా ఉండడంతో ఆమె పెదవుల నుండి వచ్చిన బ్లడ్ని లీక్ చేసి, ఎందుకే ఇలా ఉండి నాకు ఇంకా పిచ్చి లేపుతావు? నేను మాత్రం ఉండగలను అనుకుంటున్నావా నిన్ను వదిలేసి? నా వర్క్ గురించి తెలిసి కూడా ఇలా ఏడిస్తే నిన్ను నాలుగు తన్నాలి అనిపిస్తుంది. కానీ మళ్ళీ ఇలా ఏడుపు మొహం పెట్టుకొని చూస్తే ఏమో కొట్టాలి అనిపించదు. ఒక కొడుకు కూడా పుట్టాక కూడా ఇంకా ఇలాగే చిన్నపిల్ల వేషాలు వేస్తే ఏం అవ్వాలే నేను? అసలు చిన్నపిల్లని పెళ్లి చేసుకొని తప్పు చేశానేమో అనిపిస్తుంది తెలుసా ఒక్కొక్కసారి. చాలా అర్జెంట్ వర్క్నే మెంటల్, అర్థం చేసుకో. త్వరగా వెళ్ళి నా వర్క్స్ త్వరగా కంప్లీట్ అయిపోతే త్వరగా వచ్చేస్తాను. రోజూ కాల్ చేస్తాను, వీడియో కాల్ చేస్తాను. వాడు మాత్రం జాగ్రత్త.
తినకుండా ఉండి నువ్వు డల్ అయినా, వాడినేమైనా ఇబ్బంది పెట్టావు అని తెలిసినా వారం రోజులు కాదు ఎన్ని రోజులు నీకు దూరంగా ఉంటానో తెలియదు. అసలు ఈ దేశంలో కూడా ఉండకుండా వెళ్ళిపోతాను. ఇదే నీకు ఇచ్చే పనిష్మెంట్ నేను అనడంతో, ఎందుకు అలా మాట్లాడతావు? ఇప్పటికే నేను బాధపడుతున్నాను అని అంటే అని రుద్ర బుగ్గ మీద ఒక్కటి వేసింది వేద ఏడుస్తూనే. ఏడవకు, అసలు మాటలు ఇన్ని ఉంటాయని కూడా తెలియదే నా లైఫ్లో. అవసరమైతేనే మాట్లాడేవాడిని. అలాంటిది నిన్నెప్పుడైతే పెళ్లి చేసుకున్నానో అసలు ఇన్ని మాటలు నా దగ్గర నుండి ఎలా వస్తున్నాయో కూడా అర్థం అవ్వడం లేదు. నా సగం జీవితం నిన్ను బతిమలాడడానికే అయిపోయేలాగా ఉంది. జాగ్రత్త, వెళ్ళొస్తాను అని ఆమెను గట్టిగా హత్తుకొని ఆమె మొహం నిండా ముద్దులు పెట్టి ఒక పెద్ద చాక్లెట్ ఆమె చేతిలో పెట్టి కొడుకు జాగ్రత్త, నువ్వు జాగ్రత్త అని బయటికి వచ్చి అత్తగారి చేతిలో ఉన్న కొడుకుని ఎత్తుకొని మళ్ళీ కలుస్తాను నాన్న, జాగ్రత్త, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎంజాయ్ చేయి అని కొడుకుని ముద్దాడి కొడుకుని భార్యని వదలలేక వదిలి వెళుతూ వెళుతూ జాగ్రత్త, నువ్వేడవకు అని వేదకి మెసేజ్ చేసి మరీ రుద్ర బయలుదేరడంతో పుట్టింటికి వచ్చిన ఏడుస్తూ ఉన్న కూతుర్ని చూసి సుధాగారు భాస్కర్ గారు నవ్వుకుంటూ, మీ బావ ఎక్కడికి వెళ్ళడం లేదే, ఎవరైనా అత్తారింటికి వెళ్ళాలంటే ఏడుస్తారు, నువ్వేంటే పుట్టింటికి వస్తే ఏడుస్తావు, మీ బావ ఎక్కడికి వెళ్ళడులే, రుద్ర పని అయిపోగానే వచ్చేస్తాడులే, ఇదిగో నీ కొడుకు ఏడుస్తున్నాడు, కొన్ని పాలు పట్టి పడుకోబెట్టు అని కొడుకుని వేద చేతికి ఇవ్వడంతో, చూసావా నాన్న మీ డాడీ మనిద్దరిని వదిలేశారు అని తన బాధంతా కొడుకుకి చెప్పుకుంటూ మూతి ముక్కు తుడుచుకుంటూ, నాన్న మీ మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాము అని ఇక కొడుకుతో మాటల్లో పడి బాధని మర్చిపోతుంది. కొత్త ప్లేస్కి రావడంతో వాడు కళ్ళన్నీ మిటకరించి చూస్తూ మరి పాలు తాగుతూ తాగుతూ అలానే నిద్రపోయాక అమ్మమ్మ తాతయ్య ఇద్దరూ వచ్చి మనవడి కోసం ఊయల సెట్ చేసి మనవడిని అందులో పడుకోబెట్టి, వేద నువ్వు ఫ్రెష్ అయ్యి ఇక పడుకో, కాసేపు జర్నీ చేసొచ్చావు కదా, మళ్ళీ నీ కొడుకు లేస్తే నిద్ర ఉండదు, వెళ్ళు వెళ్ళు ఫ్రెష్ అవ్వు అని చెప్పగానే అలాగే అమ్మా అని ఇక మనవడి దగ్గర సుధాగారు కూర్చున్నాక వేద వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాక వేద పడుకునే వరకు అక్కడే ఉన్న సుధాగారు ఆ తర్వాత లైట్ ఆఫ్ చేసి బయటకి వెళ్ళారు. తల్లి కొడుకులిద్దరూ జర్నీ చేసి అలసిపోయారు కాబట్టిక నిద్రపోయారు చక్కగా. రుద్రబాబు రిటర్న్ అవ్వడమే ఆలస్యం జీవన్ నుండి ఫోన్ వస్తూ ఉంటే చెప్పరా అన్నాడు లిఫ్ట్ చేసి. ఎంతసేపు వెయిట్ చేయమంటావురా, వీడిక్కడ బాగా ఓవర్ చేస్తున్నాడు. నువ్వు వస్తే గానీ వీడి తీట తీరదు కాబట్టి కాస్త త్వరగా రా అమ్మా, అత్తగారింట్లోనే ఉండిపోతావా ఏంట్రా అని జీవన్ వెటకారంగా అనడంతో.
నీ అబ్బా ఆల్రెడీ స్టార్ట్ అయ్యానురా, నీ చెల్లి వదలాలి కదా నన్ను అన్నాడు రుద్ర. ఏం చేస్తాం, మా చెల్లంత లవ్ చేస్తుంది కాబట్టే నిన్ను వదలలేక వదలలేక వదిలి వెళ్ళిందిరా. ఎంత లేదన్నా ఇంకా త్రీ అవర్స్ పడుతుంది నువ్వు రావడానికైతే. ఇప్పుడు ఈ మూడు గంటలు మేము వీడిని భరించాలా అన్నట్టు జీవన్ ముందున్న వ్యక్తిని చూస్తూ ఉంటే, భరించడం ఎందుకు, టైంపాస్ చేయి, వాడితో ఆడుకోరా. ఎవడొద్దన్నాడు నిన్ను? డైరెక్ట్గా అక్కడికే వస్తున్నా, కట్ చేయి, మూడు గంటల్లో మీ ముందుంటాను అని చెప్పి డ్రైవర్కి స్పీడ్గా పోనివ్వమని చెప్పి రుద్ర మళ్ళీ సాయంత్రం వరకు హైదరాబాద్లో తేలాడు. అది కూడా సిటీకి అవుట్స్కట్స్లో ఉన్న వాళ్ళ గోడౌన్లో. రుద్ర కార్ అక్కడికి రావడంతోనే సెక్యూరిటీ వచ్చి డోర్ ఓపెన్ చేయడంతో మనోడు పిచ్చ స్టైల్గా కార్ దిగాడు. చాలా రోజుల నుండి సిగరెట్ తాగకపోవడంతో ఒక సిగరెట్ వెలిగించి దాన్ని గుండెల నిండా పీల్చి పొగ వదులుతూ లోపలికి వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ జీవన్నే కాదు చరణ్, శౌర్య అలాగే దేవాబాబు కూడా ఉండడంతో వాళ్ళ ముందు దెబ్బలతో కాస్త అక్కడక్కడ రక్తంతో తడిచి ఉన్న జశ్వాగాడిని చూడగానే రుద్ర పెదాలపైన ఈవిల్ స్మైల్ వచ్చింది. అప్పటికే వాళ్ళ నలుగురు కూడా ఒక రౌండ్ వేసినట్టున్నారు జశ్వాగాడికి. కానీ ఎక్కడ వాళ్ళు స్పృహ తప్పేలా కొడితే రుద్రకి ఛాన్స్ ఉండదేమో అని చెప్పి వాడిని ఇంకా అలాగే వదిలేసి నలుగురు ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండగా రుద్ర ఎంట్రీ ఇవ్వగానే అందరూ రుద్రని చూసి, నీకోసమే బ్యాలెన్స్గా వాడికి కొన్ని దెబ్బలు మిగిల్చామురా, నువ్వు కూడా అది పూర్తి చేస్తే వాడిని ఇక్కడే పాతేయడమో లేక కాల్ చేయడమో ఏదో ఒకటి చేద్దాం అని జీవ జీవన్ సింపుల్గా అన్నాడు. అతడి మాటలకి జశ్వా కోపంగా రుద్రని జీవన్ని చూస్తూ, ఈ జశ్వా గాడిని చంపడం అంత ఈజీ అనుకుంటున్నావా బే? రై పోలీస్, నీ పోలీస్ జాబ్ లేకుండా నిన్ను నడి రోడ్డు మీదకి తీసుకురాకపోతే నేను జశ్వా గాడిని కాదురా అని వాళ్ళ చేతుల్లో కుక్క తన్నులు తిన్నా కూడా ఆఖరికి ఇంకా విర్రవీగుతున్న వాడిని చూడగానే రుద్రకి నవ్వు వచ్చి, అంత రోడ్డు మీదకి తీసుకువచ్చేవాడివి అయితే మా చేతుల్లో పడే వరకు ఏం పీకావు బే నువ్వు? ఏంటేంటి మా ఇంటికి వచ్చి నా చెల్లిని దేవాని కిడ్నాప్ చేసి దేవాని చంపేసి నా చెల్లెల్ని పట్టుకొని పోతావా? పైగా ఎదురెవరు వస్తే వాళ్ళని వేసేసి మా ఫ్యామిలీని లేకుండా చేసేస్తావా? అంత ధైర్యం ఉందా బే నీకు? అసలు అంత మగాడివే అయితే మా చేతుల్లోకి ఎందుకు చిక్కావురా అని రుద్ర వాడికి మండేలా ఈవిల్ స్మైల్ చేస్తూ ఉంటే అప్పుడే సెక్యూరిటీ వచ్చి అతడికి ఒక చైర్ వేయడంతో అందులో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని మరి.
ఆ కాలుతో జష్వాగాడి గడ్డం మీద తన్నాడు రుద్ర. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.